Telugu cinema ఇండస్ట్రీలో మరో క్రేజీ కాంబినేషన్కు సంబంధించి రూమర్స్ ఊపందుకున్నాయి. యంగ్ టైగర్ ఎన్టీఆర్తో మూవీ అంటే పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు వచ్చినట్టే. దేవరతో తను సోలోగానే ప్రూవ్ చేసుకున్నాడు. వార్ టూతో అతను మరో స్థాయికి వెళ్ళబోతున్నాడు అనేది నిజం అంటోంది బాలీవుడ్. మరోవైపు ప్రశాంత్ నీల్ సినిమా కూడా స్టార్ట్ అయ్యింది. ఈ మూవీలో ఎన్టీఆర్ను ముందెన్నడూ చూడని రేంజ్లో చూపించబోతున్నాడు ప్రశాంత్. అదీ కాక ప్రశాంత్ నీల్ తన black and grey shade screen టోన్ను ఈ మూవీతో మార్చబోతున్నాడట. అది ఇప్పటికే చాలామందికి బోర్ అనిపించింది కాబట్టి ఇది ఫ్రెష్గా కనిపిస్తుంది. అదే టైంలో దేవర టూ కూడా ఉంటుంది. అయితే దేవర టూకు సంబంధించి ఇప్పటి వరకు సరైన క్లారిటీ రాలేదు. ఎప్పుడు ఉంటుంది అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. అందుకే అతను తమిళ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్కు ఛాన్స్ ఇచ్చాడనే న్యూస్ కోలీవుడ్ మరియు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. నెల్సన్ రీసెంట్గా రజనీకాంత్తో చేసిన జైలర్ బాక్స్ ఆఫీస్ను ఊచకోత కోసింది. ప్రస్తుతం ఆ మూవీకే సీక్వెల్ పనులు మొదలుపెట్టాడు అతను. ఇటు ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ టూ మూవీ షూటింగ్లో ఉన్నాడు. ఇది పూర్తయిన తర్వాతే ప్రశాంత్ నీల్ మూవీ సెట్స్లోకి అడుగుపెడతాడు. ఈ మూవీకి కొత్త మేకోవర్ కావాలట, అందుకే టైం పడుతుంది. అలాగా నెల్సన్ కూడా జైలర్ టూ పూర్తి చేస్తాడు. సో అన్నీ కుదిరితే ఈ కాంబోలో సినిమా రెండు వేల ఇరవై ఏడులో ప్రారంభం అవుతుంది. బట్ ఇప్పటి వరకైతే ఈ కాంబినేషన్కు సంబంధించి అఫీషియల్ న్యూస్ రాలేదు. జస్ట్ హీరో దర్శకుడు మధ్య చర్చలు నడుస్తున్నాయట. ఒకవేళ సెట్ అయితే ఇది ఎన్టీఆర్కు ముప్పై మూడవ సినిమా అవుతుంది.